Praise Lord. దేవుని వాక్యం నుండి లూకా సువార్త 2వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. మరియా ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను. తూర్పు దేశం నుండి జ్ఞానులు చుక్క ద్వారా నడిపింపబడి యేసును కనుగొని ఎంతో సంతోషించారు. గొర్రెల కాపర్లు ద్వారా హెచ్చరించబడి దేవుని మహిమను చూచి దేవుని మహిమను అందరికీ ప్రకటించడం మనం చూస్తున్నాం. మరియా ఇవంతా చాలా జాగ్రత్తగా గమనిస్తుంది. మరియా ఆల్రెడీ దూత ద్వారా హెచ్చరించబడి తెలుపబడింది యేసు ప్రభు పుట్టబోతున్నాడన్న సంగతి. ఇప్పుడు తన కనులారా చూస్తుంది. జ్ఞానులు, గొర్రెల కాపర్లు ఇవన్నీ వీళ్ళందరూ తెలియపరుస్తున్నారు. తన కళ్ళారా చూస్తుంది. చూసిన తర్వాత తన హృదయంలో తలపోసుకుంటూ భద్రపరుచుకుంది. క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయిపోయాయి. క్రిస్మస్కి సంబంధించిన అన్ని హెచ్చరికలు మనకు నెరవేరబడినట్లుగా మనకు స్పష్టంగా తెలియబడింది కాబట్టి మనం క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకున్నాం. అలానే యేసు ప్రభు తిరిగి రాబోతున్నాడు. మనల్ని తనతో పాటు ఉంచుకోవడానికి, తనతో పాటు తన దగ్గర నివాసం చేయడానికి మనందరినీ తీసుకెళ్ళడానికి రాబోతున్నాడు. మరి ఈ విషయం కూడా లేఖనంలో స్పష్టంగా తెలియపరచబడుతుంది. ఇప్పుడు మనం వీటిని తలపోసుకుంటూ మన హృదయంలో భద్రపరుచుకుంటూ మనము ఆయన రాక కోసం ఎదురు చూడాల్సిన సమయం వచ్చింది. భయపడకుండా సిద్ధపడుతూ దేవుని కోసం ఎదురు చూద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన యేసయ్య, నువ్వు మా కోసం తిరిగి రాబోతున్నందుకు నీకు వందనాలు. మా అందరికీ పరలోకంలో గొప్ప నివాసం ఏర్పరిచి తండ్రితో సదాకాలం నివసించడానికి మమ్మల్ని అందరం తీసుకెళ్ళడానికి వస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తాం. నీతో పాటు మేము సదాకాలం నివసించే అవకాశం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.